గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి Telangana rising twenty forty seven విజన్లో భాగంగా త్రీ ట్రిలియన్ డాలర్ ఎకానమీ సాధించే దిశగా ఐటీఐలను ఏటీసీలుగా అభివృద్ధి చేసి ఇండస్ట్రీల ఉత్పాదన పెంచడమే మా లక్ష్యం. నైపుణ్యాలకు కొత్త నిర్వచనమిస్తూ, భవిష్యత్తును సరికొత్తగా మలుస్తూ తెలంగాణలో ఒక నిశ్శబ్ద విప్లవం పురివిప్పుకుంటోంది. రేపటి ఇండస్ట్రీ అవసరాలకు తగిన విధంగా నైపుణ్యం కలిగిన ఉద్యోగ నిర్వహణకు సిద్ధంగా ఉండే తరాన్ని నిర్మిస్తోంది. ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్ని తెలంగాణ ప్రభుత్వం అత్యాధునిక మౌలిక వసతులతో టాటా గ్రూప్తో కలిసి సంయుక్తంగా నిర్మిస్తోంది. ఏటీసీల అవసరం ఎందుకొచ్చింది? వేగంగా మారుతున్న ప్రస్తుత ప్రపంచంలో విద్యార్థులకు అవసరమైనవి మరియు ఇండస్ట్రీ కోరుకుంటున్నవి అసలైన నైపుణ్యాలు, ఆచరణాత్మకమైన అనుభవం, ఉద్యోగ నిర్వహణకు సిద్ధంగా ఉన్న టాలెంట్. ప్రతి ఏటా లక్షలాది మంది గ్రాడ్యుయేట్స్ అవుతున్నప్పటికీ సరైన నైపుణ్యాలు కలిగిన ఉద్యోగులు దొరక్క కంపెనీలు ఇబ్బంది పడుతున్నాయి. ఇండస్ట్రియల్ ఫోర్ పాయింట్ ఓలో భాగంగా Directorate General of Training, Telangana ప్రభుత్వం మరియు టాటా గ్రూప్ కలిసి భవిష్యత్తులో ఆధునిక ఇండస్ట్రీలకు అవసరమయ్యే అత్యాధునిక కోర్సులను ప్రవేశపెట్టారు. ఈ కోర్సులు వంద శాతం ప్లేస్మెంట్ అవకాశాలను అందించడమే కాకుండా భవిష్యత్తుకు భద్రతనిచ్చే కెరీర్కి మార్గదర్శకాలు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న కంపెనీల డిమాండ్లకు తగ్గట్టు రూపొందించబడినవి. రోబోటిక్స్, ఈవీల నుంచి సిఎన్సి, వర్చువల్ డిజైన్ దాకా ఇండస్ట్రీ అవసరాలకు తగ్గట్టుగా ఇండస్ట్రీ చేత రూపొందించబడిన ఆరు అత్యాధునిక ప్రోగ్రామ్స్ని ఏటీసీలు అందిస్తున్నాయి. తెలంగాణ వ్యాప్తంగా అరవై ఐదు క్యాంపస్లతో టాటా మాస్టర్ ట్రైనర్స్ ట్రైనర్స్ ఆధ్వర్యంలో నడిచే ఈ ఏటీసీలు అవకాశాలకు సరికొత్త ద్వారాలు. ఏటీసీలో చేరండి, భవిష్యత్తులో అడుగుపెట్టండి.